హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను చేయబోయే రీడింగ్ కలెక్టివ్ రీడింగ్. ఎవరైతే నో కాంటాక్ట్ ఆర్ సెపరేషన్లో ఉంటారో, ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా అన్నది చూద్దాం ఈ వీడియోలో. మీకు కనుక మా కంటెంట్ మీకు కనుక వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే lawofattraction సంబంధించి రెమెడీస్ కావాలన్నా, మేనిఫెస్టేషన్ గురించి తెలుసుకోవాలన్నా వాట్సాప్ చేయండి. నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. పర్సనల్ రీడింగ్స్ కూడా ఎవరికైనా కావాలంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వాట్సాప్ చేయండి. So call manifestation, person manifestation and money manifestation, so వీటిలన్నిటికీ సంబంధించి రెమెడీస్ ఉంటాయి. సో దానికోసం వాట్సాప్ చేయండి, డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది. సో ఫస్ట్ అసలు మీ పర్సన్ ఆఫ్టర్ సెపరేషన్ మీ గురించి ఏం థింక్ చేస్తున్నారు, ఇంటెన్షన్స్ ఏంటి, మిమ్మల్ని తిరిగి కాంటాక్ట్ చేస్తారా లేదో చూద్దాం. మీ person current feelings and their intentions and me person present energy. Knight of Wands, ఖచ్చితంగా తను న్యూ బిగినింగ్ కోసం అయితే ఆలోచిస్తున్నారు. ఏస్ ఆఫ్ వాండ్స్ అంటే new beginning. And Knight of Wands, yes, మీరంటే ఇంకా తనకి ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది. ఖచ్చితంగా తనైతే న్యూ బిగినింగ్ కోసం ఆలోచిస్తున్నారు. సో ఫీలింగ్స్ ఏంటో చూద్దాం and intentions. Okay, King of Wands and Queen of Wands ఉంది. ఖచ్చితంగా divine counterparts, divine feminine and divine masculine here. So first ఏంటంటే మీ పర్సన్కి మీరంటే ప్యాషన్ ఉంది, బట్ తను ఒక క్లారిటీ కోసం ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే ఏస్ ఆఫ్ సోర్డ్స్, మేబీ రిలేషన్షిప్లో ఒకరి వైపు నుంచి క్లారిటీ లేదు, క్లారిటీ మిస్ అయిందనమాట. సో ఆ క్లారిటీ కోసం ఆలోచిస్తున్నారు. అలాగే ఈ రిలేషన్షిప్ చాలా స్టెబిలిటీ ఉంది, ఉన్నన్నాళ్ళు చాలా స్టెబిలిటీ ఉంది, బట్ సడన్గా మీరు ఇద్దరు ఇప్పుడు సెపరేషన్లో ఉన్నారు. సో అది ఎందుకు అయ్యింది ఏంటి అని పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు, కానీ నెగిటివ్ థింకింగ్ అయితే లేదు. ఎందుకంటే స్ట్రెంగ్త్ కార్డ్, మీరు చాలా ఎమోషనల్లీ స్ట్రాంగ్ పర్సన్, ఇండిపెండెంట్ అని కూడా ఆలోచిస్తున్నారు మీ గురించి. మీ గురించి అయితే చాలా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి King of Cups and King of Wands. మీ లైఫ్లో ఇంకెవరన్నా ఉన్నారా అని ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ 2 కింగ్స్ ఉన్నాయి, ఒకటి తనైతే ఇంకొకరు ఇంకొకరు. సో వేరే పర్సన్ ఎవరన్నా ఉన్నారనే థాట్స్ కూడా ఉన్నాయి. సో అందువల్ల తనకు ఆ క్లారిటీ లేకే మిమ్మల్ని అప్రోచ్ అవ్వట్లేదు. తనైతే న్యూ బిగినింగ్స్ రెడీగానే ఉన్నారు, ఆలోచిస్తున్నారు. బట్ తనకు ఒక క్లారిటీ లేక ఎక్కువ థాట్స్, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండిపోయారు. మూన్ ఎనర్జీ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, కేన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు. సో ఆ డౌట్తోనే తను ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు, బట్ న్యూ బిగినింగ్స్ కోసం ఆలోచిస్తున్నారు. ఇప్పుడు వరకు తీసుకోలేదు, బట్ నా ఇప్పుడు కాంటాక్ట్ చేస్తారా లేదా అన్న చూద్దాం.
ఖచ్చితంగా తనైతే థర్డ్ పార్టీ ఉందని ఆలోచిస్తున్నారు మీ పర్సన్. సో అందుకే ఓపెన్ అప్ అవ్వటం లేదు. సో అసలు యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది చూద్దాం. Four of Swords, Ten of Swords, Queen of Wheels and Two of Cups. ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. I want to clarify Ten of Swords. Yes, తీసుకుంటారండి, బట్ కొంచెం టైం అయితే పడుతుంది. ఎందుకంటే తన Four of Swords and the Tower. Four of Swords ఏంటంటే హీలింగ్. ఇప్పుడు మీ పర్సన్ చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. Ten of Swords energy. First తను ఆ ఎనర్జీ నుంచి బయటికి రావాలనుకుంటున్నారు. సో ఇక్కడ హీలింగ్కి కొంచెం టైం అయితే పడుతుంది. అలాగే తను ఒక కన్ఫ్యూజన్ మోడ్లో ఉన్నారు. సో మీరంటే ఇష్టం ఉంది, బట్ తనకి క్లారిటీ లేదు. మీ లైఫ్లో ఇంకెవరైనా ఉన్నారా ఏంటి, లేదా వేరే రీజన్ కూడా అయ్యి ఉండొచ్చు. సో అందువల్ల కొంచెం డిలే ఉంది. బట్ ఇక్కడ యాక్షన్ అయితే 100% తీసుకుంటారు. ఎందుకంటే క్వీన్ ఆఫ్ వీల్స్ అన్నది practical card, action card and Two of Cups. So తనకి తెలుసు మీరే తన పర్సన్ అని. సో ఖచ్చితంగా వెరీ వెరీ సూన్ యాక్షన్ తీసుకుంటారు, కమ్యూనికేట్ చేస్తారు. సో టెన్ ఆఫ్ సోర్డ్స్ తనకైతే న్యూ బిగినింగ్ కావాలి. సో ఈ రిలేషన్షిప్ కోసం విష్ చేస్తున్నారు, ప్రే చేస్తున్నారు అండ్ న్యూ బిగినింగ్ కావాలని కోరుకుంటున్నారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారో చూద్దాం. మీరు ఎలా ఫీల్ అవుతున్నారో చూద్దాం. My God, me energy అయితే చాలా చాలా హెవీగా ఉంది. మీ పర్సన్ ఎనర్జీ కన్నా మీ ఎనర్జీ చాలా చాలా హెవీగా ఉంది. మీరు చాలా డిప్రెషన్గా ఉన్నారు, ఎక్కువ ఆలోచిస్తున్నారు, సాడ్గా ఫీల్ అవుతున్నారు, కూర్చుని ఏడుస్తున్నారు. ఖచ్చితంగా చాలా హెవీ ఎనర్జీ. ఓకే, మేబీ మీరే తిని విడిచి వెళ్ళుండొచ్చు కొంతమంది తను మిమ్మల్ని విడిచి వెళ్ళుండొచ్చు. ఎవరు విడిచి వెళ్ళినా ఇప్పుడైతే మీరు చాలా చాలా సఫరింగ్లో ఉన్నారు. ఎందుకంటే ఫోర్ ఆఫ్ కప్స్ కూడా మిస్సింగ్ ఎనర్జీ, చాలా మిస్ అవుతున్నట్టు ఫీల్ అవుతున్నారు. సో మీరు ఈ ఎనర్జీ నుంచి బయటికి రాలేకపోతున్నారు. కాన్స్టెంట్గా థింక్ చేయడం, వాట్సాప్ చెక్ చేయడం. So very very heavy energy and death card. So మీరు ఇది ఎండ్ అయిపోయిందా ఏంటని ఒక టెన్షన్లో కూడా ఉన్నారు. So two of swords. So మీరు యాక్షన్ తీసుకోవాలా లేదా అని మేబీ ఆలోచిస్తూ ఉండొచ్చు, బట్ అగైన్ స్టక్ అయిపోతున్నారు. సో ఇక్కడ ఇద్దరిది చూస్తే నాకు మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో మీ ఎనర్జీ చాలా చాలా హెవీగా ఉంది. సో మీకు హీలింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. మీ పర్సన్ కన్నా మీకు చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మీరు అనుకున్న పర్సన్ అట్రాక్ట్ చేయాలంటే ఫస్ట్ మీరు ఈ ఎనర్జీ నుంచి బయటికి రావాలండి. అప్పుడే మీరు కావాల్సింది మీరు అట్రాక్ట్ చేయొచ్చు. సో మీరు చాలా నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు. మీకు హీలింగ్ చాలా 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 ఇంపార్టెంట్.
సో మీ పర్సన్ అయితే మిమ్మల్ని వెరీ సూన్ కమ్యూనికేట్ చేస్తారు, రీచ్ అవుతారు, యాక్షన్ అయితే తీసుకుంటారు. సో ఫ్యూచర్లో ఈ రిలేషన్షిప్ ఎలా ఉంటుందో చూద్దాం. ఫ్యూచర్ అవుట్కమ్లో ఈ రిలేషన్షిప్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ లాట్ ఆఫ్ వాటర్ ఎనర్జీ ఉంది. మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, or Aries, Leo, Sagittarius. Fire energy కూడా ఎక్కువే ఉంది, especially Leo. So future outcome మీరు కానీ మీ పర్సన్ కానీ virgo అయి ఉండొచ్చు. ఖచ్చితంగా మీరైతే కమ్యూనికేట్ చేసుకుంటారు after no contact period because the hermit. And నేను ఇక్కడ సిక్స్ ఆఫ్ వీల్స్ని క్లారిఫై చేద్దాం అనుకుంటున్నాను. Nine of wands and empress, temperance. Some of you are dealing with Sagittarius here. Page of cups. ఇక్కడ మీరు ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా మాట్లాడుకుంటారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ గురించి ఆలోచిస్తారు, అండ్ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, స్టెబిలిటీ గురించి ఆలోచిస్తారు. బట్ లాంగ్ టర్మ్ స్టెబిలిటీ అయితే నేను చూడట్లేదు. అగైన్ సమ్ ఇష్యూస్ అయితే వస్తాయి. సో మీరు ఎలా డీల్ చేస్తారన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. బట్ మీరిద్దరు అయితే కమ్యూనికేట్ అయితే చేసుకుంటారు. అలాగే ఈ రిలేషన్షిప్లో థింగ్స్ అన్నవి చాలా చాలా స్లోగా మూవ్ అవుతున్నాయి. సో మీరిద్దరు పేషెన్సీగా ఉండాలి, అప్పుడే థింగ్స్ అన్నవి సెటిల్ డౌన్ అవుతాయి. ఇక్కడ చాలా స్లో మూవింగ్ ఎనర్జీ ఉంది. యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. The world, four of wheels, six of cups and king of swords. So first మీరు ఎవరైతే ఓపెన్ అప్ అవ్వట్లేదో మీ ఫీలింగ్స్ని ఓపెన్ అప్ అవ్వండి. Because four of wheels అంటే మీకు డౌట్స్ ఉండొచ్చు మీ పర్సన్ పట్ల, లేదా మీరు ఇష్టం ఉండి ఎక్స్ప్రెస్ చేయకపోవచ్చు. సో ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుంది, ఫోర్ ఆఫ్ వీల్స్, మీరు ఈ ఎనర్జీలో ఉండొద్దు, మీకు రీకన్సిలియేషన్ కావాలి, తను మీ గురించి తెలుసుకోవాలంటే మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయండి అని చెప్తుంది. And yes, king of swords, మీరు చాలా స్ట్రబన్గా ఉంటున్నట్టున్నారు. సో మీరు ఒకవేళ స్ట్రబన్గా ఉండి ఎక్కువ కోపం తెచ్చుకుంటూ ఉంటే మీరు ఇలాంటి ఎనర్జీలో అయితే ఉండొద్దు. మీ ఎనర్జీని చేంజ్ చేయాలి, ఖచ్చితంగా మీ థాట్స్ చేంజ్ చేయాలి. And six of cups, yes, reconciliation అయితే ఉంది ఫర్ షూర్. బట్ వచ్చిన తర్వాత దాన్ని ఎంతవరకు నిలబెట్టుకుంటారు అన్నది మీ ఇద్దరి మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఫ్యూచర్లో ఈ రిలేషన్షిప్ ఎలా ఉంటుందో చూద్దాం. సో రియల్గా అయితే నాకు ఫ్యూచర్ ఎనర్జీ మీరిద్దరు కమ్యూనికేట్ చేసుకుంటారు అని 100% ఉంది. బట్ రీకన్సిలియేషన్ అయినా సరే ఫ్యూచర్ ఎలా ఉంటుంది? ఓకే, సో ఫ్యూచర్లో కూడా నేను కొన్ని అబ్స్టికల్స్ ఉన్నాయి ఇక్కడ, ఒకరి నుంచి ఒకరు దాచిపెట్టడం, బట్ కమ్యూనికేషన్ అయితే జరుగుతుంది. మీ రిలేషన్షిప్లో వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంటుంది because five of wands ఉంది. సో వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ మీ రిలేషన్షిప్లో తగ్గించండి. ఖచ్చితంగా నేనైతే ప్రోగ్రెస్ అయితే చూస్తున్నాను. బట్ వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువైతే మీ ఇద్దరి మధ్య ఇష్యూస్ అయితే వస్తాయి. బట్ ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో ఖచ్చితంగా మీ person very soon reach out అవుతారు మిమ్మల్ని, యాక్షన్ అయినా తీసుకుంటారు లేదా కమ్యూనికేషన్ అయినా చేస్తారు. సో అసలు మీ పర్సన్ మీకు ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారో చూద్దాం. I want to be honest with you.
I fantasize about you, trust issues and I'm not feel good enough for you. So వాళ్ళు ఏంటంటే కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే తను మీకు బెస్ట్ కాదు అని. అండ్ ఖచ్చితంగా వాళ్ళు మీకోసం ఎక్కువ ఆలోచిస్తున్నారు. అండ్ మీతో ఇప్పటి నుంచి హానెస్ట్గా ఉండాలని అనుకుంటున్నారు. సో ఇప్పటి వరకు మేబీ ఉండకపోవచ్చు, బట్ ఇప్పుడైతే హానెస్ట్గా ఉండాలని అయితే ఆలోచిస్తున్నారు. సో రొమాంటిక్ లవ్ మెసేజెస్ ఏంటో చూద్దాం. This could be the one. Yes. So me person అయితే ఇదే అని మీరు ఫీల్ అవుతున్నారు. అంటే వీళ్ళే మీ పర్సన్ అని. This could be the one and express your love. నేను ఆల్రెడీ చెప్పాను, మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయండి. Go ahead and make the romantic gesture. Forgiving and learning. So ఏమైనా మిస్టేక్ చేస్తే ఫర్గివ్ చేయండి అండ్ లెర్న్ చేయండి. సో ఇదే అండి మీ రీడింగ్. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. సో కొంచెం బిజీగా ఉండడం వల్ల స్మాల్ రీడింగ్ చేశాను. రేపటి నుంచి కొంచెం లెందీ వీడియోస్ చేస్తాను. సో మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వాట్సాప్ చేయండి. అలాగే రీయూనియన్ కావాలన్నా, కాల్ మేనిఫెస్టేషన్ కావాలన్నా కాల్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఇస్తాను. Thank you so much. Please do share, like and subscribe. Thank you.